ఒకప్పుడు మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా విరాజిల్లిన రామగుండం ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చిన ఘనత TRS ప్రభుత్వానికి దక్కిందని గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, ఎడింగ్టన్ కాలనీ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుండెటి రాజేష్ అన్నారు. ఈ మేరకు బుధవారం మార్కండేయ కాలనీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రామగుండం అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పట్ల బీఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరమని అన్నారు. రామగుండంకు పూర్వ వైభవం తీసుకువచ్చేలా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేస్తున్న కృషిని వివరించారు.
మరి ఒకప్పుడు ఈ రామగుండం ప్రాంతం అనేక పరిశ్రమలతోని విరసిల్లి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ బొందలగడ్డగా మార్చి మరి ఈ ప్రాంతాన్ని పూర్తిగా బొందలగడ్డమయం చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వారు ఈరోజు నీతి వ్యాఖ్యలు చెప్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మరి ఇక్కడున్న నాయకులు మరి చలామణి బీఆర్ఎస్ నాయకులుగా చలామణి కాకముందే మరి వారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు రాష్ట్ర స్థాయిలో అప్పుడున్న రాజశేఖర్ రెడ్డి గారి శిష్యునిగా మరి శాప్ చైర్మన్గా అనేక కార్యక్రమాలు చేసి ఒక రాష్ట్ర స్థాయిలో పరిస్థితులను అవగాహన చేసుకున్న వ్యక్తిగా ఈ ప్రాంతానికి మరి శాసనసభ్యునిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలి, వ్యాపార కేంద్రంగా మార్చాలి, ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించాలని మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంటే మరి కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే గారి పైన అవాకులు చెవాకులు పేలుతూ బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారు బీఆర్ఎస్ నాయకులు ఎన్నడూ కూడా తమ అధినేత కేసీఆర్ దగ్గర నోరు మెదిపని నాయకులు ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద షోరూమ్స్ కావచ్చు, వ్యాపార కేంద్రంగా ఇక్కడ నుంచి వ్యాపార కేంద్రంగా మరి మంచిర్యాల పెద్దపల్లికి తరలిపోతా ఉంటే నోరు మెదపని నాయకులు ఈ ప్రాంతంలో మరి ఈ ప్రాంతం రామగుండం జిల్లా కేంద్రంగా మరి చేయాలని అప్పుడు ఆ ముఖ్యమంత్రిపై కేసీఆర్పై మరి ఒత్తిడి తేలని నాయకులు ఈరోజు ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నట్టుగా కల్లిబొల్లి మాటలు చెప్తూ మరి ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు ఈ ప్రాంతానికి నిధులు తేవాలి, ఈ ప్రాంతాన్ని ఒక సుందరీకరణగా చేయాలనే ఉద్దేశంతో మరి అనేక కష్టాలు పడుతూ మరి హైదరాబాద్లో ఉంటూ పెద్దలు శ్రీధర్ బాబు గారి సహకారంతో ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి అభివృద్ధి పేరు మీద రోడ్డు వెడల్పు చేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వ్యాపార కేంద్రాలు కూల్చివేస్తున్నారనే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి మేము అడుగుతూ ఉన్నాం, మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఏ ఒక్క బాధితులైనా కానీ నిర్వసితులతోనైనా కానీ మాట్లాడించిందా? వాళ్ళు ఏమైనా మీకు మరి బాధ అనేది చెప్పుకున్నారా? మేము అడుగుతా ఉన్నాం, ఈ ప్రాంతంలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు అనేక నిధులు తీసుకువచ్చి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రోడ్డు వెడల్పు కావచ్చు, కొన్ని మౌలిక వసతులు కల్పించాలనంటే ఈ సింగరేణి ఎన్టీపీసీ ఈ సింగరేణి ఎన్టీపీసీ యాజమాన్యాలతో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి భూములలో ప్రైవేటుకు సంబంధించిన వ్యక్తులకు ఎవరికి ఇబ్బంది పడకుండా మరి ఓన్లీ సింగరేణి ప్రాంతానికి సంబంధించిన స్థలాలనే కావచ్చు, అనుమతులు లేని కావచ్చు, వాటిలో భాగంగా వాటిని తీసివేస్తూ కొత్త కట్టడాలు కట్టి వ్యాపార కేంద్రంగా మార్చాలని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా డెవలప్ చేసేందుకు ఎక్కడ డెవలప్ అయితే మా ఉనికి కోల్పోతామన్న భయంతో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ఈరోజు ప్రియతమ నాయకులు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారి ప్రజా ఆదరణ చూసి ఓర్వలేకనే ఈ రోజున TRS పార్టీ నాయకులు ఏదో రాజ్ ఠాకూర్ మీద బురద జల్లి పబ్బం కలుపుకుందాం అనే ఆలోచనతో వారు చేస్తున్న పనులే తప్ప ప్రజలకు ఎక్కడ కూడా అన్యాయం జరగడం లేదు. ఈ రోజున ప్రజల కోసమే అతను పనిచేస్తూ ఉన్నాడు. నిరంతరం 24 గంటలు వాళ్ళ భార్య భర్తలు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలందరూ సంతోషపడుతూ ఉన్నారు. గోదావరి కానీ పెద్ద మోడల్ సిటీగా అయిపోతుందని సంతోషపడుతూ ఉన్నారు. ఎక్కడ కూడా నిరసన కనబడతలేదు, ఎక్కడ కూడా బాధ కనబడతలేవు. మీరేదో క్రియేట్ చేసి మీరేదో కావాల్సుకొని ఆ ప్రజలలో ఏదో సింపతి పొంది ఇప్పుడు వచ్చే రామగుండం కార్పొరేషన్ ఎలక్షన్సే కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కానీ ఈ ఎలక్షన్లలో కనీసం పట్టు నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప కానీ ఇందులో రాజకీయం చేసి పబ్బం కలుపుకునే ఆలోచనతో చేస్తున్నారు తప్ప కానీ ఇలా ఏం కనబడతలేదు. ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు. ఈ రోజున రాజ్ ఠాకూర్ నిజమైన లీడర్, కరెక్ట్ లీడర్. పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి సహకారం, ముఖ్యమంత్రి గారికి దగ్గర ఉన్న వ్యక్తి, శ్రీధర్ బాబు సార్ గారి దగ్గర ఉన్న వ్యక్తి, శ్రీధర్ బాబు గారితో సహాయ సహకారాలు తీసుకుంటూ రామగుండం అభివృద్ధి ధ్యేయంగా దీని ఒక తెలంగాణ ప్రాంతంలో ఒక రామగుండం నియోజకవర్గం అనేది ప్రత్యేక స్థానంగా గుర్తించే ప్రయాణంగా వారు పనిచేస్తూ ఉన్నారు తప్ప ఇందులో ఎలాంటి లేదు. రామగుండం ప్రజలకు తెలియజేయడంగా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. గమనించాలి. ఇంకా ఎవరు చేస్తూ ఉన్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళు చేస్తూ ఉన్నారు, TRS ఏంది, కాంగ్రెస్ ఏంది, అలాంటి ప్రజల వ్యక్తిని పట్టుకొని మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. అలాంటి వ్యక్తిని ఈ రోజున నిందించడం అనేది చాలా తప్పు అని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు 1,00,000 మెజార్టీతో గెలిచిండు రాజ్ ఠాకూర్ అన్న. వన్ సైడ్ మెజార్టీతో గెలిచిండు. అతని మీద నిందలేయడం వల్ల మీరు డ్యామేజ్ అవుతున్నారు కానీ రాష్ట్రానికి ఎలాంటి డ్యామేజ్ కావడం లేదు.
ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఆనమ సత్యనారాయణ, ఆడెపు రవి, గుండేటి శంకర్, అల్లి శంకర్, మాటిడి సతీష్ పాల్గొన్నారు.